మార్కెటింగ్ అనేది నిర్వహణ మరియు వాణిజ్య ప్రాథమిక భాగాల్లో ఒకటని, ఇది ఒక ఉత్పత్తి లేదా సేవను కొనుగోలు చేయడానికి మరియు విక్రయించడానికి సంబంధించిన వ్యాపార కార్యకలాపాలను సూచిస్తుంది అన్నారు డాక్టర్ సిస్టర్ మేసీ. స్థానిక సెయింట్ తెరెసా స్వయం ప్రతిపత్తి మహిళా కళాశాలలో ఎంబీఏ మరియు బీబీఏ విద్యార్థులు సంయుక్తంగా నిర్వహించిన ప్రదర్శిని 2024 బిజినెస్ కార్నివాల్ను ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మెర్సీ ప్రారంభించారు. విద్యార్థి దశ నుంచే వ్యాపార విధానాలు మరియు వ్యవస్థాపక మెళకువలు నేర్పించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. ఈ విధమైన కార్యక్రమం విద్యార్థులు తమ వ్యాపార చాతుర్యాన్ని, నాయకత్వ సామర్థ్యాలను అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం కల్పిస్తాయని తెలిపారు. ఎంబీఏ విభాగాధిపతి విజయలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులకు సైద్ధాంతిక పరిజ్ఞానాన్ని, వ్యాపార అనుభవాల్లో మెళకువలను ప్రయోగాత్మకంగా తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని అన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు వినూత్న ఆలోచనలతో వివిధ రకాల ఉత్పత్తులతో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలియజేశారు. బీబీఏ అధ్యాపకురాలు శ్రీమతి హెప్సిబా మాట్లాడుతూ విద్యార్థులు వ్యాపార మెళకువల్లో భాగంగా సందర్శకులను ఆకర్షించడానికి వివిధ రకాల ప్రచార వ్యూహాలను ఉపయోగించారని చెప్పారు. ఈ వ్యూహాలు వారు పోటీ ప్రపంచంలో తమదైన శైలిని నిరూపించడానికి ఉపయోగపడతాయని అన్నారు. ఈ ప్రదర్శనలో ఆటలు, దుస్తులు, వివిధ రకాల ఉపకరణాలతో సందర్శకులను ఆకర్షించారు. విద్యార్థిని జ్ఞాని జైన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా తమకు వ్యాపార స్ఫూర్తి, అనుభవంతో పాటు సమస్యల పరిష్కార మార్గాలు కూడా అనుభవంలోకి వచ్చాయని అన్నారు. కార్యక్రమ నిర్వాహకులను కళాశాల vice principal sister Maria Christia, controller of examination sister Susheela, వివిధ విభాగాధిపతులు మరియు అధ్యాపకులు అభినందించారు.
Management Studies has today conducted a business carnival, which is Pradarshini 2024, and in this we have put up different stalls related to food, accessories, clothing, etc., and also many games. These stalls have gave us a practical knowledge about the business skills and ideas that we have learned throughout the academic year. And today we have put out our business skills into reality and faced different challenges like facing the competitions and getting the required customers to us and etc.
Denote చేసాం నేమ్ అది ఏంటంటే ప్రదర్శిని 2024. దాంట్లో విద్యార్థిని విద్యార్థులు చాలామంది లైక్ ఎలా బిజినెస్ చేయాలి ఏంటి అండ్ కాంపిటేటివ్నెస్ని ఎలా ఫేస్ చేయాలి, and at the same time ఇవాళ చూసుకున్నట్లయితే లైక్ వాతావరణ అనుకూలంగా లేకపోవడంతో అయినా కూడా విద్యార్థిని విద్యార్థులు ఎక్కడా తగ్గకుండా అదే ఉత్సాహంతో స్టాల్స్ని నిర్వహించారు. అంతేకాక ఇంకా మేము చాలామంది స్టూడెంట్స్ దగ్గర నుంచి చాలా ఫీడ్బ్యాక్స్ తీసుకున్నాము. ఆ ఫీడ్బ్యాక్స్లో ఏమైతే వచ్చినాయి అంటే ఆ ఫీడ్బ్యాక్స్లో అందరూ చాలా బాగున్నాయి, ఫుడ్ ఐటమ్స్ అంతా చాలా బాగున్నాయి, చాలా బాగా అరేంజ్ చేశారు. అండ్ తర్వాత వాతావరణం అనుకూలించకపోయినా మీరు ఇంకా చాలా బాగా చేశారు. మేము దానికి చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్కి కూడా మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
The Pradarshini 2024 on behalf of the Entrepreneur Day celebrations, and in these celebrations we are keeping the stalls like accessories or food items and some innovative products and handmade products. This mainly helps the students to get a creative idea, and its main platform for the students to get an innovative thinking about the products. And this mainly helps them to innovate the products which are mainly for the targeted customers and mainly for identifying who are the target customers, how to market the product, how to customize the product according to the situations, according to their needs, what are the main criteria that has to be taken into consideration, everything the students will be aware of. This is the big platform for them to, this is the basic and big platform for them for getting experience of all these things. Thank you.